శ్రీ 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 నూకాలమ్మ తల్లి పండగ మహోత్సవములను స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు సారథ్యంలో అంగరంగ వైభవంగా జరగనున్నాయి. నర్సీపట్నం అబిద్ సెంటర్లో వేంచేసి ఉన్న నూకాలమ్మ తల్లి ఆలయంలో జరిగిన సమావేశంలో కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీని ఎన్నుకున్నారు. ఉత్సవ కమిటీ చైర్మన్గా కొరుప్రోలు శ్రీను, సభ్యులుగా దాడి సీను, దాబా సీను, ఎం అప్పలరాజు, సబ్బవరపు వెంకట నాగేశ్వరరావు, తాతనాయుడు, రుత్తల చిన్న, గాలి రమణ, కొత్తల రామకృష్ణ, ఈసంశెట్టి మల్లి, ఋషికుమార్, పప్పల నాయుడు, కోనేటి ఈశ్వరరావు, శ్రీనివాసరావు నియమితులయ్యారు. నూకాంబిక అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చింతకాయల రాజేష్ వారికి కండువాలు కప్పారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టుగా తెలిపారు.
ఈరోజు మన గ్రామ దేవత నూకాలమ్మ తల్లి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. అలాగే కొత్త కమిటీ చైర్మన్గా కురుపల్లి శ్రీనివాసరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. అదే వైస్ చైర్మన్గా దాడి శ్రీను గారిని ఎంపిక చేయడం జరిగింది. దాని తర్వాత మెంబర్స్గా వీళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇది వచ్చేసి మళ్ళీ ఈరోజు 22వ తారీఖున మన నూకాలమ్మ తల్లి పండగ ప్రారంభం, అంటే గరగలు తీయడం. ఈరోజు 22వ తారీఖు సాయంత్రం 8 గంటల నుంచి గరగలు తీయడం అండి. దాని తర్వాత 24వ తేదీన రెండో జాగారం ఉంటుంది. దాని తర్వాత 27న పెద్ద జాగారం ఉంటుంది. అది వచ్చేసి తెల్లవారుజామున వరకు జరుగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి సంబరం వచ్చేసి 28వ తారీఖున సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. 4 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 28వ తారీఖు సాయంత్రం మన స్టేడియంలోని పెద్ద ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాం పెట్టాలండి. ఆ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత 27న ఒక బుర్రకథ మన నూకాలమ్మ తల్లి గుడెదురుగా ఒక స్టేజ్ షో ఉంటుందండి. దాని తర్వాత వచ్చేసి ఇది ఇలాగా ఉండగా మళ్ళీ బాణసంచ కార్యక్రమం కూడా ఉంటుంది 28వ తారీఖున. ఇలాగా ప్రతి ఇది కూడా ఘనంగా జరగాలని చెప్పేసి దానికి వచ్చేసి కమిటీ మెంబర్లు కరెక్ట్గా చేస్తారని ఆశిస్తూ గ్రాండ్గా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మన గ్రామ దేవత కాబట్టి ప్రతి ఒక్క జనాలు ప్రతి ఒక్కరు కూడా మన జాతరలోని పాల్గొపడాలి. దాని తర్వాత జాగరణలు 22వ తారీఖు సాయంత్రం 8 గంటల నుంచి జాగారం స్టార్ట్ అవుతుందండి. ఆ జాగారంలోనే ఉండాలి. 24వ తేదీ జాగారంలోనే ఉండాలి, 27వ తేదీ జాగారంలోనే ఉండాలి, సంబరంలో కూడా ఉండాలి. భక్తులు మొత్తం అందరికీ 27 తారీఖు నుంచి 28 వరకు ఏంటి దర్శనాలు ఉంటాయండి. ఆ ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చేసి దర్శనం, ఈ తల్లివారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇంకోటి 27వ తారీఖు వచ్చేసి మనకి ఇక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసాం. అలాగే పోలీస్ ఉమెన్ పోలీసుని కూడా అరేంజ్ చేసాం. దాని తర్వాత పోలీస్ మొత్తం సిబ్బంది కూడా ఇక్కడే ఉంటుంది. 27, 28 మొత్తం అంతా చూసి మొత్తం అంతా ఏ కష్టాలు రాకుండా వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్లు, పులిహోర ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా ప్రసాదాలు కూడా తీసుకొని మీరు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ కూడా కొత్త అమావాస్య ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి ఈ సంవత్సరంలో మన నర్సీపట్నం గ్రామ ప్రజలు యావన్ మంది కూడా అమ్మవారి ఆశీర్వాదంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నిత్యం ఆనందంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే ఈ సంవత్సరం తేదీ 22 అనగా ఈ రోజు సాయంత్రం 7 గంటల నుంచి స్థానిక మన కీర్తిశేషులు శ్రీ లుత్తల లచ్చాపాత్రి గారి ఇంటి వద్ద నుంచి మరి శ్రీ అమ్మవారి మొదటి జాగారం ప్రారంభం అవుతుందండి. ఈ జాగారం మరి తెల్లవారు 2 గంటల వరకు జరుగుతుంది. కావున పుర ప్రజలు, భక్త మహిళలు యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని శ్రీ అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాము. అలాగే 24 సోమవారం నాడు కూడా రెండవ జాగారం కూడా మరి అత్యంత వైభవంగా మన గౌరవ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారైనటువంటి మన ప్రీతమ నాయకులు అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో వారి తనయులు విజయబాబు గారు, రాజేష్ బాబు గారి సారథ్యంలో మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మరి ఈ చిన్న జాగరాలు కూడా పెద్ద జాగరాలకు ధీటుగా చెయ్యాలంటే కృతజ్ఞతతో మరి ప్రజలు కూడా నూకాలమ్మ పండుగ ఎన్నాళ్ళ కాదు ఈ సంవత్సరం చాలా బాగా చేశారని చెప్పేసి చాలా ఆలోచన చేసి మరి చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ చిన్న జాగరాలు కూడా మరి ఏర్పాటు చేశారు. మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే మరి 27 నైట్ అండి అమ్మవారి గుడి ఎదురుగా ప్రోగ్రాములు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే 28 సాయంత్రం కూడా మన ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు వారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి వాటర్ ప్యాకెట్స్ కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, అలాగే నూకాంబిక యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ ఎప్పుడు చేసుకుంటున్నాము. వారు కూడా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం 200 కేజీలు పులిహోర చేసేవారు. ఈ సంవత్సరం 300 కేజీలు పులిహోర చేయడానికి వాళ్ళు కృతజ్ఞంగా ఉన్నారు. మన రాజేష్ బాబు గారి సారథ్యంలో వారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాయి. కావున పుర ప్రజలందరూ కూడా తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క ఈ జాతర మహోత్సవాలు అన్నింటిలో కూడా పాలు పంచుకొని శ్రీ అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుచున్నామండి. జై శ్రీ.
నమస్కారం అండి.
అలాగే పెద్దలు గౌరవనీయులు మన అయ్యన్న పాత్రుడు గారు, సభాపతి గారైన స్పీకర్ గారు, వారికి ప్రత్యేక మా ధన్యవాదాలు. మా కమిటీ అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా మీద నమ్మకంతో ఈ జాతర బాగా చేయాలని మా కొత్త కుర్రోడు కూడా కమిటీ వేశారు. మరి మేమందరం కూడా అందరి సలహా తీసుకొని, పెద్దలు చిన్నోళ్ళ సలహా తీసుకొని ఈ జాతరను బాగా చేస్తామని మేము స్పీకర్ గారికి చెప్తున్నామండి. అయితే ఈ నూకాలమ్మ తల్లి లచ్చాపాత్రి గారి టైం నుంచి ఇప్పుడు దగ్గర 50-100 సంవత్సరాలు అయిపోవచ్చు, మనకు తెలియదు. మరి అప్పటి నుంచి తల్లికి పూజ చేసుకుంటూ వస్తున్నాం. ఈ తల్లికి సంవత్సరం లాస్ట్ పండుగ చేస్తున్నాం. మన నెక్స్ట్ తరంలో నెక్స్ట్ పండుగ కొత్త గుడి కడుతున్నారు. మన ఆ గుడిలో పండుగ చేస్తారు. ఇప్పుడు ఈ తల్లికి భక్తులు 50 మంది కూడా మన గ్రామాన్ని మనందరినీ కూడా తల్లి ఇప్పుడు వరకు చల్లగా చూసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి పసుపు కుంకాలు ఇచ్చి బాగా జాగరంలో పాల్గొని అందరూ కూడా భక్తి వచ్చి ఈ కార్యక్రమం చేయమని చేయాలని మరి మరి కోరుతున్నాం.